Hello friends, welcome to my channel. వాటి వీడియోలో మనలో చాలామంది రోజు టీ తాగుతూ ఉంటాం కదండి. అలా టీ తాగే వాళ్ళకి రోజు ఒకటే ఫ్లేవర్తో టీ తాగుతుంటే కొంచెం బోర్ అనిపిస్తుంది కదా. అలా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేశారనుకోండి, టీ అనేది మరింత రుచికరంగా ఆస్వాదించవచ్చండి. ఎప్పుడు ఒకటే ఫ్లేవర్ కాకుండా ఇలా రకరకాల రుచులతో కనుక టీ తయారు చేసుకుంటే టీ అనేది మంచి టేస్టీగా ఉంటుందండి. ఇంకా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనకి టీ పౌడర్స్ కూడా చాలా రకాలైనటువంటి ఫ్లేవర్స్లో కూడా దొరుకుతూ ఉంటాయి కదండి. ఈ టీ అనేది చాలామందికి చాలా ఫేవరెట్ అయింది కదా. దాన్ని మరింత రుచికరంగా మార్చుకోవడానికి ఒక మంచి టిప్ చెప్తానండి. అదే ఇక్కడ ఒక బౌల్ తీసుకుని అందులో రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ బౌల్ పెట్టుకుని ఆ వాటర్ మరుగుతుండగా దాంట్లో రెండు స్పూన్లు టీ పొడి వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు పంచదార కూడా వేసుకోవాలి. అలా మరుగుతున్నప్పుడు అందులో మనకి కాఫీ పౌడర్ ఉంటుంది కదండి, ఆ కాఫీ పౌడర్ కొద్దిగా ఈ టీలో వేసుకోవాలి. కాఫీ పౌడర్ వేయటం వల్ల టీ అనేది మరింత టేస్టీగా ఉంటుందండి. తర్వాత మనకు నచ్చినట్లుగా మనకి ఎన్ని పాలు అవసరమవుతాయో, చిక్కగా కావాలంటే చిక్కగా, కొంచెం పలచగా కావాలనుకునేవారు పలచగా, తగినన్ని పాలు పోసుకోవాలి. తర్వాత ఇదంతా కూడా మరగనివ్వాలండి. ఒక స్పూన్ కానీ లేదంటే గరిటె కానీ తీసుకుని ఇలా పొంగు వచ్చినప్పుడు అదంతా పొంగునంతా కూడా మొత్తం ఇలాగా టీ అంతా కలుపుతూ గరిటెతో ఇలా తిప్పుతూ ఉండాలండి. ఇలా తిప్పినట్లయితే టీకి అనేది మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇదే టీ మనకి మసాలా టీగా రావాలంటే చిన్న అల్లం ముక్క దంచి వేసుకోవాలి. తర్వాత ఒక యాలక్కాయని కొద్దిగా దంచి వేసుకోవాలి. ఇలా కొంచెం సేపు మరిగించినట్లయితే మనకి టీ అనేది చిక్కగా మారుతుంది. తర్వాత మనకి ఇదంతా కూడా ఒక గ్లాసులోకి టీని వడకట్టుకోవాలండి. ఇలా వడకట్టుకున్న తర్వాత రెండు చిన్న చిన్న గ్లాసులు తీసుకొని టీని పైనుంచి ఆ గ్లాసులోకి కనుక ఇలా వీడియోలో చూపించినట్లుగా పైనుంచి కిందకి పోస్తూ ఉన్నట్లయితే టీ అనేది నురుగుగా తయారవుతుందండి. ఆ నురుగు అనేది టీకి మరింత టేస్ట్ని ఇస్తుంది. ఇలా ఇలా టీని గ్లాసులోకి అటు ఇటు కనుక రెండు గ్లాసుల్లో కనుక పోసినట్లయితే టీ అనేది మరింత నురుగుగా తయారవుతుంది. దాంతో టీ టేస్ట్ మరింత పెరుగుతుందండి. తర్వాత టీని మనము బిస్కెట్స్ లేదంటే మనకు నచ్చినటువంటి స్నాక్స్తో టీని ఎంజాయ్ చేయొచ్చండి. టీ ఇష్టపడే ప్రతి ఒక్కరికి కనుక ఇలా కనుక ట్రై చేశారంటే టీ టీ మరింత రుచికరంగా తయారవుతుందండి. ఎప్పుడు మీరు టీ పెట్టుకున్నా సరే ఇదే పద్ధతిలో టీ పెట్టుకుంటారండి. రకరకాల ఫ్లేవర్స్లో టీ అనేది ఇష్టపడే వారికి ఇది ఒక రకమైనటువంటి మంచి ఫ్లేవర్తో కూడినటువంటి టీ అనేది తయారవుతుందండి. మనకి కాఫీ పొడి వాడాం కాబట్టి టీలో కాఫీ పొడి ఫ్లేవర్ అనేది మంచి రుచినిస్తుందండి. ఈసారి ఎప్పుడైనా సరే ఇలా టీ పెట్టుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Thank you.